హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే టీ తాగేసా శుభ్రంగా. ఈరోజు నాకు ఇష్టమైన పూరి తింటున్నా. అసలు నా పేరు పూరి పెట్టిండాల్సింది, చాలా ఇష్టం పూరి అంటే. ఆ, చూడండి, my favourite పూరి. ఆహా, కనిపిస్తుంది కదా. నిన్న నైటు కల్కి మూవీకి వెళ్ళాను కదా, చాలా బాగుంది. నెక్స్ట్ ఒక అదే వీడియో చేసి పెడతాను, ఎలా ఉంది వివరంగా చెప్తాను. పార్ట్ టూ అయితే ఇంకా బాగుంటుంది. అయ్యో కల్లా ఏంది మరి ఇప్పుడే చెప్పేస్తున్నావు, మళ్ళీ నెక్స్ట్ వీడియో ఒకటి రావాలి కదా. సో చూడండి, మీరు కూడా వచ్చి అందరూ పూరీలు తిందురండి, ఓకేనా? కాఫీ తాగకపోయినా టీ తాగకపోయినా తాగేసేయండి. ఆ, టిఫిన్ టిఫిన్ అయితే గిన నేను తింటున్నా, ఎందుకంటే నాకు ఇష్టమైన పూరి కాబట్టి మార్నింగ్ మార్నింగే తినేస్తున్నా. ఓకేనా, బాయ్.